హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అనమాట. గోరుచిక్కుడుకాయలు కట్ చేసుకొని, అదే పీస్ తీసుకొని ముక్కలు చేసుకొని గిన్నెలో వేసుకున్నాను. అందులో ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. అందులో నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పుడు తర్వాత పెద్ద ఉల్లిపాయలు, తిరుమాత గింజలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వేసుకోవాలి తాలింపు గింజలు. అప్పుడు తొందరగా ఏగుతాయి. వేగిపోయినాయి. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. పెద్ద ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకొని కొంచెం కలర్ మారే వరకు వేగిన తర్వాత అప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగితే సరిపోతుంది. తర్వాత గోరుచిక్కుడుకాయలు వేసుకుంటే మళ్ళీ వాటితో పాటు వేగుతాయి కాబట్టి బాగా వేగవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత ఒక నిమిషం తర్వాత గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలన్నమాట. ఈ గోరుచిక్కుడుకాయ అందరికి ఇష్టం ఉండదు, కొంతమంది తినరు, పీస్ పీస్గా ఉండిద్ది కాబట్టి. వేగిపోయినాయండి, సరిపోతుంది. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసుకొని చిక్కుడుకాయల్లో కూడా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. ఫ్రై అయినప్పుడు టేస్ట్ వస్తుంది. అందులో ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఉప్పు కూడా చూసి వేసుకోవాలి, మళ్ళీ సాల్ట్ ఎక్కువ అవుతుంది. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఫ్రై అయితే ఆయిల్లో టేస్టీగా ఉంటాయి నములుతుంటే.
ఈ కూర చాలా బాగుంటుందండి. ఈ కూర అంటే నాకు ఇష్టం. గోరుచిక్కుడుకాయ అంటే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉడక ఒలుచుకొని ఉంచుకుంటే ఉడకపెట్టేసుకొని తాలింపు వేసుకోవడమే. ఈ తాలింపులోకి నేను వేయించిన శనగపప్పుది పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటాను, ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఎల్లుల్లిపాయ కారము వేగిపోయినాయండి అవి కూడా. ఇప్పుడు ఇంకా కారం వేసుకోవడమే. సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇందాక ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. చిన్న రెసిపీయే, సింపుల్గా అయిపోతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా బాగుండిద్ది కర్రీ. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను, కొంచెమే వేసుకుంటున్నాను. తగినంత చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ అదంతా ముక్కలు పట్టే వరకు వేయించుకొని లాస్ట్లో కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడైతే కారం వేసేసుకోవడమే, అయిపోయింది కర్రీ. కారం వేసుకొని ఆ కారం అంతా ఒక రెండు స్పూన్లు ఎల్లుల్లిపాయ కారం వేసుకున్నాను. వేయించిన శనగపప్పు, కొబ్బరి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకున్నది కారం పొడి, శనగపప్పు పొడి అది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయ కారము అది ఆ కారము రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ వచ్చిద్ది అనమాట. కొబ్బరి కారము రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు కలిపి ముక్కలు పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ కానీ వెరీ టేస్టీ. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. నేను చేసినట్టు అందరు ఇలానే చేసుకుంటారేమో నాకు తెలీదు, నేనైతే ఇలా చేస్తాను. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి నేను చేసే విధంగా. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నేను చేసిన ప్రాసెస్ మీకు బాగా అర్థమవుతుంది.
నా వీడియోస్ చూసి నాకు లైక్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. అంతే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్ అండి, నమస్తే అందరికీ. అయిపోయింది, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. బాయ్ అండి, ఉంటానండి, మళ్ళీ కలుసుకుందాం. ఈ గోరుచిక్కుడుకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో కర్రీ. బాయ్ అండి, నమస్తే.